Hi hi hi, welcome to our channel Vani Garden Kitchen. చూడండి మా ఛానల్ ఒకసారి, మా మొక్కలు, వంకాయ మొక్కలు ఎలా ఉన్నాయో. ఎన్నో వంకాయలు ఉన్నాయి చూసారా, ఎన్నో వంకాయలు ఉన్నాయో. చకాయ్ చూసారా, చిన్న డబ్బా, చిన్న డబ్బాలు చూసారా. ఇవన్నీ వంకాయలు ఎన్ని ఉన్నాయో. వంకాయలు అయితే సూపర్గా ఉన్నాయండి. గుత్తి వంకాయ వండుకుంటే భలే టేస్ట్గా ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా వంకాయలు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. వంకాయలు అయితే లేతగా ఉన్నాయి, పిక్క లేదండి. ఇంకా మనం బయట కొంటాం కదా, మార్కెట్లో కొన్న వంకాయలు అయితే పిక్కు ఉంటుంది, కానీ వీటిలో పిక్క లేదు. చాలా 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 అంటే చాలా లేతగా ఉన్నాయండి. వాటర్ అయితే నేను అస్తమానం పోయట్లేదు. ఇగో చూసారా ఎన్ని ఉన్నాయో. కానీ కోసేటప్పుడల్లా 2 కేజీలు అలా కోస్తున్నాను. ఇటు చూసారా ఎలా ఉన్నాయో ఇవన్నీ వంకాయలు భలేగున్నాయండి. ఇవన్నీ వంకాయలే చూసారా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి వంకాయలు అయితే, బాగున్నాయండి. కోసుకుందాం. నేను ఇప్పుడు ఇందులో మొక్క వేస్తానండి, చామంతి మొక్క. ఇదేంటనుకున్నారు, స్టూలు. ఈ స్టూలు టేబుల్ అండి, సంథింగ్ చిన్నది, టేబుల్ కూడా కాదు. ఇది ఒక చిన్న మొక్కల పీట. ఈ పీట 100 రూపాయలది. ఈ పీట ఏంటంటే పోయిందండి సైడు, ఈ సైడ్ వీటిని నేను ఇలా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇగో వీటిలో చూసారా ఎలా పోయిందో, దానికి అట్ట పెట్టాను. అట్ట పెట్టేసి ఈ కేకు కోసిన అట్ట ఇది, అట్ట పెట్టేసి దానికి చామంతి మొక్కలు ఉన్నాయి వేయాలండి. చాలామంది ఇవన్నీ మా మొక్కలు వేరే వేరే వాళ్ళు చాలామంది పట్టుకుని వెళ్ళిపోయారు. కొంతమంది పలాస పట్టుకెళ్ళారు, కొంతమంది ఇక్కడ మా క్వార్టర్స్లో వాళ్ళే అలా వేసుకున్నారు. ఓకే అండి, వంకాయలు కోసుకుందామా. ఇగోండి భలేగా ఉన్నాయి లేతగా. అయితే ఏంటంటే మంచు వలన కొంచెం మొక్క డల్ అవుతుంది. మంచు వలన కొంచెం మంచు, ఇక్కడ మాకు పొల్యూషన్ ఎక్కువ కదా, ఆ పొల్యూషన్ వలన కూడా మొక్క డల్ అవుతుంది. చూసారా దొంగోళ్ళ దోకున్నాయి, భలేగా ఉన్నాయండి. కలర్ అయితే కలర్ సూపర్గా ఉన్నాయి, కలర్ఫుల్ అదిరే.
ఫస్ట్ నీళ్ళ వంకాయలు కోసుకుంటే బాగుంటుందని ఈ కోస్తున్నాను. ఇది మొక్క సంథింగ్ దెబ్బతిన్నది ఇది చూసారా, తీసేయాలి, ఇలాంటివి ఉంచకూడదు. ఇదిగోండి నీళ్ళ వంకాయలు చూసారా. ఈ తెల్ల వంకాయలు కోస్తున్నాను, పిందులతో పాటు వచ్చేస్తున్నాయి చాలా భయంకరంగా. రావు ఒక అంతటా పట్టాన. చూసారా ఎలా ఉన్నాయో. ఈ వంకాయలు కోస్తుంటే నడువు నొప్పి వస్తుంది, ఒంగోని కోయడం కాదు కానీ. చూసారా ఎన్ని ఉన్నాయో వంకాయలు, నీల వంకాయలు. ఇవన్నీ ఇవి కలిపి ఒక 2 కేజీలు ఉంటాయండి. ఖచ్చితంగా 2 కేజీలు పైనే ఉంటాయి, 2 కేజీలు పైన ఉంటాయండి ఇవి. ఎందుకంటే ఈ వంకాయలు తెల్ల వంకాయలు, ఈ వంకాయలే కేజీ పైన ఉన్నాయి, కేజీ పైన ఉన్నాయి. నీల వంకాయలు కూడా కేజీ పైన ఇంచుమించు ఉంటాయి, ఒక 3 కేజీలలాగా ఉంటాయండి. ఇవ్వండి టమాటాలు ఉన్నాయి, కోసుకుందాం కొంచెం, ఎన్నో లేవు. ఇంకోండి ఇవి మా వంకాయ టమాటా బాగున్నాయి కదా. మాకు ఛానల్కు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి, ఉంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి.